झलक दिखला जा, एक बार आजा आजा।
సాబే
ये अल्लाह,
క్యా సాబే?
ये साबे क्या बे क्या है जी? तुमको मालूम ना, मेरा नाम सावित्री बेगम है।
దాన్నే నేను సాబే అని షార్ట్ కట్ చేశాను. ఇంతకు నేను చెప్పింది ఏం థింక్ చేశావు?
हाँ, क्या है?
అదే లివింగ్ టుగెదర్, సహజీవనం.
ఓ,
కొంతకాలం కలిసి ఉండి నచ్చితే కంటిన్యూ చేయొచ్చు, లేదంటే జాన్ అబ్రహాం బిపాసా బసులాగా విడిపోవచ్చు.
మీకు ఎన్నిసార్లు చెప్పాలి నాకు ఇవన్నీ ఇష్టం లేదు అని? అయినా నీకు మంచి లడికీకు చూసుకుని షాదీ చేసుకోవచ్చుగా.
హాయ్, you mean పెళ్ళి?
హా, క్యా హై?
You know one thing, నేను 10th చదివేటప్పుడు పెళ్లి చేద్దామని మా బామ్మ చెప్పింది. చిన్నపిల్లాడికి పెళ్ళి ఏంటని మా అమ్మ అడ్డుపడింది. డిగ్రీ అవగానే పెళ్లి చేద్దామని మా అమ్మ చెప్పింది. చదువుకునే వయసులో పెళ్ళి ఏంటని మా నాన్న అడ్డుపడ్డాడు. నాకు జాబ్ వచ్చాక పెళ్లి చేద్దామని మా నాన్న చెప్పాడు. ఈసారి బామ్మ అడ్డుపడింది.
కైసే?
సరిగ్గా ముహూర్తం టైంకి మా బామ్మ వికెట్ పడిపోయింది. నా పెళ్లి వాయిదా పడింది.
తర్వాత ఏమైంది?
దాంతో నాకు పెళ్లి అచ్చిరాదని తెలిసింది. అందుకే లివింగ్ టుగెదర్కి ఎన్ని ప్రపోజల్స్ పెట్టినా అన్నీ రిజెక్ట్ అయినాయి.
హా, మరి చేసే వయసులో చేస్తాను అంటే ఎవరు నమ్ముతారు?
పిచ్చిదానా, నేను స్కాచ్ లాంటి వాడిని. ఎంత ఎక్కువైతే అంత తాను. అయినా ఈనాటి అంపైరే ఒకప్పటి బ్యాట్స్మ్యాన్ అని మర్చిపోవు.
నీది ఇంట్రెస్ట్ చూస్తుంటే నాకు ఆశగా ఉంది. సోచనే కే లియే కొంచెం టైము కావాలి.
Okay, take your own time, but don't say no.
Perfect, ma'am. You can have a look.
Shall I try one more saree?
Hey Sonia, hey, how are you?
రేయ్, ఎక్కడ్రా Mumbai model? Already 1 hour late. మన స్టూడియోలో పెట్టుకుంటే డ్రెస్ సెలక్షన్కి లేట్ అవుతుందని వీళ్ళని రిక్వెస్ట్ చేసి ఇక్కడ పెట్టుకుంటే వీళ్ళు ఇచ్చిన టైం కూడా అయిపోయేటట్టుంది.
Department week. Your papa already phone me.
నందు, నందు,
No, sometimes but I call you back. రే, నువ్వు ఊరికే అది పడకరా.
ఏది?
అది టెన్షను. <laughs> ఫ్లైట్ ఆల్రెడీ ల్యాండ్ అయింది. She can come any time.
Wow, nice concept. Hello, excuse me.
Yes.
Designer sarees. Can I try it once?
దీని గురించే మార్నింగ్ నుంచి లైటప్ చేసి కూర్చున్నాం. ఫస్ట్ ఈ శారీ ట్రై చేయి.
ఇలాంటి డిజైనర్ శారీస్లో ఫోటోస్ దిగి ఫేస్బుక్లో అప్లోడ్ చేసుకుంటాను. By the way, nice selection. Just give me a minute, okay?
I'm ready.
Ready.
Yeah, ready. Oh God. ఓ పని చెయ్యి, రెండు చేతులు ఇలా పెట్టి నమస్కారం చెయ్యి. నీ ఫుల్ ఫిగర్ ఫోటో తీసి వీళ్ళకిస్తాను. వీళ్ళు బయట కళానికేతనికి స్వాగతం సుస్వాగతం అని బోర్డు పెట్టుకుంటారు. Get into mood yeah, give me some poses.
ఫోజెసా? ఎలా?
అభి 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 అభి, నేను చెప్తా, నువ్వు వెళ్ళు, నువ్వు వెళ్ళు.
చెప్పు.
నేను కొన్ని పోజులు ఇస్తాను, అవి ఫాలో అయిపో, ఓకేనా?
Okay, I follow you.
Ready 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 ready.
Yup.
ఇది చూపించండి.
అలా అంతే. ఇప్పుడు నెక్స్ట్ పోజ్.
రేయ్, అసలు శారీ కట్టుకుంటే ఎలా ఉండాలో తెలుసారా? మగాడనేవాడికి ఆ కొంగు పట్టుకుని జీవితాంతం వాక్ చేస్తూ ఉండిపోవాలనిపించాలి. ఇది శారీ కట్టుకున్న పద్ధతి చూస్తుంటే ఇదే పైట కొంగుతో ఊరేసుకుని చచ్చిపోవాలనిపిస్తుంది.
ఏంటి?
ఇది గనక పెళ్లి పీటల మీద పట్టుచీర కట్టుకుని కూర్చుంటే పెళ్లి కొడుకు పిచ్చ.
How can you say?
అసలు శారీ కట్టుకోవాలంటే ఆ స్ట్రక్చర్, ఆ గ్రేస్, ఆ అందం ఏమైనా కనిపిస్తున్నారా దీనిలో? నీ ఎబ్బ.
అంటే
Hey mister, mind your language. You crossing your limits, huh?
రే, అసలు ఇది శారీ యాడ్కి కరెక్ట్ కాదురా. కింగ్ ఫిషర్ యాడ్ లాగా 2 పీసెస్కి స్విమ్ సూట్కి కరెక్ట్ రా.
And two piece swimsuit? What rubbish are you talking?
రే వచ్చిందే లేటు. నీ
Excuse me, I'm Jiyasha from Mumbai. Is it Abhi's photoshoot?
Mumbai
Model నువ్వా?
Yes.
మరి నువ్వు?
నీ జేజమ్మన్ రా.
బాబా దాబా.
ఇంతసేపు నన్ను మోడల్ అనుకుని నోటికొచ్చినట్టు వల్గర్గా వాగి నా మీద చెయ్యి ఎత్తుతావా? I'll take you to the cops right now.
Station వచ్చింది సార్.
స్టేషన్ రాలేదురా, మనమే వచ్చినాం. ఎప్పుడు బ్యూటీ పార్లర్కి పోయినా అర్జెంట్ కేసని ఫోన్ చేస్తారు గబ్బురాయాళ్ళు. ఏమిరా, ఏం Urgent?
Good morning sir.
ఏమన్నా కొట్లాటలు జరిగినాయా, లేకుంటే బాంబులు పేలినాయా?
కాదు సార్, అంతకన్నా serious case.
Yes sir, వీడు నా మనోభావాలు దెబ్బతీశాడు. నోటితో చెప్పలేని మాటలతో నన్ను కామెంట్ చేశాడు. నన్ను స్విమ్ సూట్లో చూడాలని వీడి కోరికంట.
అవునా?
No sir, it's actually miscommunication and misidentification and misunderstanding of Miss Mumbai.
యబ్బా, ఒక్క చిన్న మిస్సుకు రప్ప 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 ఎన్ని మిస్సులు కొట్టావురా? ఆ అమ్మకి సారీ చెప్పు.
Sorry sir, but I don't accept his sorry. I want him to be hanged. వీడిని ఉరి తీయండి.
అమ్మా, ఇంత చిన్న విషయానికి ఉరిదాంక యాదానికి. ఇదిగో నీకు న్యాయం జరిగేటట్టు నేను చూచ్చా. ఇంక నువ్వు.
ఇడియట్.
Oh thanks.
ఇట్లా పొట్టి నిక్కర్లు పొట్టి సొక్కాలు వేసుకుంటే నాకే అన్నో. ఇంకా పుట్టేగాడు వీడేం చేస్తాడ్రా నాయనా? చట్టం మారిందిరా. ఆడోళ్లను ఊరకటితో చూచేనే కేసు పెడతాండారు. ఇంకా నువ్వు స్విమ్ సూట్ అన్నావు అనుకో, 7 ఏళ్ళు బొక్కలో వచ్చారు. ఇదే నీకు లాస్ట్ వార్నింగు. ఇంకా బో, ఇంకా బో.
సార్.
ఏమిరా?
ఫస్ట్ టైం స్టేషన్కి వచ్చాను, నాకేం లేదా?
ఎదురో ఫస్ట్ టైం స్టేషన్కి వస్తే బట్టలు పెట్టి పంపాలనా?
లేదు సార్, ఆ సెల్లో తలకిందులుగా కట్టేసి, లాఠీలతో కుమ్మేసి, వేడి నీళ్ళు కొట్టేసి ఏదైనా టార్చర్ చేయండి సార్ ప్లీజ్.
ఇంత చిన్న విషయానికి అయ్యన్ని యాలరా?
అది కాదు సార్, నేను చిరంజీవి ఫ్యాన్ని. ఖైదీ సినిమా 50 సార్లు చూశాను. అందులో పోలీస్ స్టేషన్ ఫైట్ అంటే నాకు పిచ్చ ఇష్టం సార్. ఏదో రకంగా నన్ను ఆ సెల్లో తోసేస్తే నేను ఆ ఫైట్ చేసి పారిపోతాను సార్.
అంటే ఏందిరా, నువ్వు చిరంజీవి ఖైదీ సినిమా చూసినావని మేమందరూ నీ చేత తన్నులు తినాలనా? ఇంకా నయం గబ్బర్ సింగ్ సినిమా చూసినావని అంతే చని పెట్టమనిలే.
ఏదో రకంగా కొంచెం కోఆపరేట్ చేయండి సార్.
గుత్తాకు కోఆపరేషన్ లేదు, కొత్తిమీర కట్టా లేదు. నాయనా నీకు దండం పెడతా, ఇంకా బో.
Sir bye.
వీడు మామూలుగా నచ్చలేడా? ఏం మెలికలు తిరిగిపోతాడే? ఏదిరా రాను రాను మనుషులకు పోలీస్ స్టేషన్ అంటే భయమే లేకుండా పోతాంది. ఈ ఉద్యోగం కంటే నాయనా చింతపండు అమ్ముకుంటే బెటరు.
ఏంటి పొద్దునెళ్ళి ఇప్పుడు వస్తున్నావా?
ఏం లేదండి, మార్నింగ్ వాక్కెళ్ళి అట్నుంచటే మంచిర్యాలలో మంచి సైట్ ఉందంటే చూసొస్తున్నాను.
ఏంటి మార్నింగ్ వాక్కి మంచిర్యాల దాకా వెళ్ళావా? అంటే ఈవినింగ్ వాక్ అంటే ఇబ్రహీంపట్నం వెళ్తావా?
భలే గుర్తు చేశారండి. ఇబ్రహీంపట్నంలో 7 ఎకరాలు బేరానికి ఉందన్నారు. ఈవినింగ్ వెళ్ళి అడ్వాన్స్ ఇచ్చొస్తాను.
చూడు కృష్ణ, మనిషికెంత భూమున్నా సరే చివరకు కావలసింది <laughs> 6 అడుగులే. అందువల్ల నీళ్లు భూమి కొండ మానే.
ఆహా, ఏమీ కొనకుండానే మీరు తాగే మినరల్ వాటరు, ఏసీలు, ఈ కొంప వచ్చేసాయా? వెద ఫిలాసఫీ లాపండి.
మేం సాబ్, సాబ్ చెప్పింది మీకు పూరా సమజ్ కాలేదు.
<laughs> సగం తెలుగు తెలిసిన సావిత్రికి అర్థమైనంత సగం బ్రెయిన్ ఉన్న నీకు అర్థం కాలేదే.
ఏంటి
అంటే ఈ జాగింగ్ డ్రెస్లో నువ్వు చాలా రొమాంటిక్గా ఉన్నావని.
మేం సాబ్, మేం సాబ్, మధ్యాహ్నం లంచ్కి చికెన్కి కొయ్యాలా మటన్కి కొయ్యాలా?
నన్ను కొయ్యవే, తుమ్ జావ్.
ఏయ్!
లేకపోతే ఏంటే మన మధ్యనది? Let's romance.
<laughs> తమరు పని చూసుకోండి.